నమస్కారం అండి ఇప్పుడు అత్తలూరు విజయలక్ష్మి గారు రచించిన సంకెళ్ళు అనే కథను విందామా సీత ఇవాళ నీ కూతుర్ని ఆఫీస్కి వెళ్ళొద్దన్నానని చెప్పు నిద్రలేస్తూనే వంటింటి గుమ్మం దగ్గరకు వచ్చి కాఫీ కలుపుతున్న భార్యతో అన్నాడు శంకరం కాఫీ గ్లాసులో పోసి భర్తకు అందిస్తూ ఎందుకని అడిగింది సీత ఇవాళ దాన్ని చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు కాఫీ సిప్ చేస్తూ అన్నాడు సీత కొంచెం కోపంగా అన్నది ఆ విషయం ఇప్పుడా చెప్పడం ఒకరోజు ముందు చెబితే మీ పోయింది ఇంకా నయం ఓ నెల ముందు నోటీస్ ఇవ్వమని లేదు అయినా నాకు మాత్రం ఏం తెలుసు నిన్న సాయంకాలం నేను ఆఫీస్ నుంచి బయలుదేరే ముందు ఫోన్ చేశారు పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఇవాళ వస్తామంటే సరేలే రమ్మన్నాను మీకే ఉద్యోగం చేస్తున్న పిల్లకి కొన్ని విషయాలు ముందు చెబితే బాగుంటుంది దానికి వీలు కుదరద్దు అస్తమానం పెళ్లి చూపులంటూ లీవులు పెడితే ఆఫీసర్లు ఊరుకుంటారా ఆదివారాలు పెట్టుకోవచ్చుగా అంటారు రొసరొసలాడుతూ వంటకు ఉపక్రమించింది ఆవిడ వాళ్ళకి టిఫిను అరటికాయ బజ్జీలు చేయి ఓ హుకుం జారీ చేసి వెళ్ళిపోయాడు శంకరం అప్పుడే మంచం మించి లేస్తోన్న మాధవికి తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్న మాటలు వినిపించాయి నెమ్మదిగా లేచి బెడ్షీట్ షీట్ మడతపెట్టి పెరట్లో ఉన్న వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళిపోయింది పళ్ళు తోముకోవడానికి ఆమె మొహం తుడుచుకుంటూ వంటింట్లోకి రాగానే సీత అన్నది ప్లాస్క్లో కాఫీ ఉంది తాగు మాధవి నిశ్శబ్దంగా ప్లాస్క్లోంచి కాఫీ గ్లాసులో పోసుకుని బయటకు నడవబోతుంటే అన్నది సీత ఇవాళ ఆఫీస్కి సెలవు పెట్టు ఈ మాట మీ నాన్నగారు చెప్పమన్నారు మాధవి ఆగిపోయింది ఎందుకు అడిగింది వెనక్కి తిరగకుండానే ఎవరో వస్తున్నారట నేను చూసుకోవడానికి మాధవి వెనక్కి తిరిగి ఆవిడ్ని చూస్తూ అన్నది అమ్మ ఈ విధంగా నేను నెలకు నాలుగు రోజులు పెళ్లి చూపులంటూ లీవులు పెడుతుంటే ఆ ఉద్యోగం ఊడిపోతుంది నేనేం చేయనే నిస్సహాయంగా అన్నదావిడ ఏ వాళ్ళు సాయంకాలం రాకూడదా ఆదివారం రాకూడదా వాళ్ళు వచ్చేది సాయంకాలమే కానీ ఈ లోపల నువ్వు ఆఫీస్కి వెళ్ళి అలిసిపోయి ఆలస్యంగా ఇంటికొచ్చి బస్సులు అందలేదు అది లేదు ఇది లేదని వంకలు చెప్పే లోపే వాళ్ళు వచ్చేస్తారు నన్ను చీవాట్లేస్తారు మీ అమ్మాయికి భయం భక్తి లేదు ఇలా ఉద్యోగం పేరుతో చీకటి పడిందాక తిరుగుతుందా అని కాస్త నా పరువు నిలబెట్టే ప్రయత్నం చేయి ఎప్పుడు అక్కడికొచ్చాడో తల్లి కూతుళ్ళ సంభాషణ విన్న శంకరం సీరియస్గా అన్నాడు ఏమిటి నాన్న ఇలా ప్రతిసారి లీవ్లు పెడితే ఎవరు ఊరుకుంటారు అయినా నేనేం కావాలని లేట్గా వస్తానా బస్సులు అందవు ఆ రష్ ట్రాఫిక్ ఎన్ని ఇబ్బందులు మీకేం తెలుసు చికాకు పణుచుకుంటూ అన్నది మాధవి ఆ అవును నువ్వు ఒక్కదానివే అక్కడికి ఉద్యోగం చేసేది నీ నీతోటి వాళ్ళెవ్వరూ ఉద్యోగాలు చేయడం లేదా నేను వెళ్ళి రావడం లేదా మీ అన్నయ్య వెళ్ళి రావడం లేదా ఆఫీస్కి మీరు మగవాళ్ళు బస్సులు దొరక్కపోతే ఎవరినైనా లిఫ్ట్ అడిగి వస్తుంటారు నేను అలా వస్తే ఊరుకుంటారా కాళ్ళు విరక్పడతాను ఇంకా ఎక్కువ మాట్లాడితే పళ్ళు కూడా రాలతాయి వెళ్ళు అనవసరంగా వాదించకుండా నోరు మూసుకుని ఇంట్లో కూర్చో హోంకరించాడు శంకరం మాధవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి గిరుక్కున లోపలికెళ్ళి మంచం మీద వాలిపోయింది శంకరం మూర్తీభవించిన పురుషాహంకారి ఇంట్లో ఆయన మాటే నెగ్గాలన్నది ఆయన పంతం సీతాదేవి నిజంగానే అపర సీతాదేవిల సహనం మూర్తీభవించి ఉండేది రాను రాను ఆయన అహంకారం మూర్ఖత్వంగా మారి ఆవిడ సహనాన్ని పరీక్షించడంతో నెమ్మదిగా కొంత తిరుగుబాటు తత్వం అలవాటు చేసుకుంది కానీ కొన్ని విషయాల్లో ముఖ్యంగా ఇంటి విషయాలు మాధవి విషయం ఆయన శాసించినట్టే జరగాలి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉద్యోగం చేసుకుంటూ చట్ట ప్రకారం పూర్తిగా స్వతంత్రురాలైన కూతురు ఇంకా తన చెప్పు చేతల్లోనే ఉండాలని భావిస్తాడాయన ఆయన అలా భావించడం అటు సీతకు కానీ ఇటు మాధవికి కానీ ఇష్టం లేదు భర్త సృష్టించిన ఈ అనే బందిఖానాలో తను శాశ్వత ఖైదీ అయిపోవడం ఎలాగూ జరిగింది కూతురికైనా స్వేచ్ఛా ఉండాలన్నది సీత కోరిక కానీ అటు శంకరం ఇటు ముమ్మూర్తుల తండ్రి గుణాలే అబ్బిన కొడుకు కాశీ కూడా ఆవిడ కోరికను అర్థం చేసుకోలేదు మాధవి భావాలు తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు మాధవికి కాలేజీ ఉన్న రోజుల్లో ఇల్లు కాలేజీ తప్ప మరో చోటుకి వెళ్ళే అవకాశం కలగనీయలేదు తండ్రి కొడుకులు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నా ఆమె మీద నిఘాయే అది భరించలేని మాధవి అన్నగారి మీద మండిపడుతుంటుంది అప్పుడప్పుడు ఇలా నా మీద అస్తమానం నిఘా వేసి ఉంచే కన్నా చదువు సంధ్యలు ఉద్యోగం ఏమి లేకుండా బాల్య వివాహం చేస్తే పోయేదిగా ఓ పది మంది పిల్లల తల్లినై హాయిగా ఏ వంటింటి గడపలోనో పడుకునేదాన్ని అలా అయితే బాగా ఉండేది కానీ ఇది బాల్య వివాహాల సమాజము కాదు పోనీ అమెరికాలోలాగా ఆడాళ్ళు విచ్చలవిడిగా తిరిగితే ఊరుకునే సమాజము కాదు త్రిశంకు స్వర్గం లాంటి ఈ సమాజంలో నువ్వు నలిగిపోకుండా కాపాడుకోవడం అన్నగా నా ధర్మం చాలా ఓపిగ్గా తాను చేస్తోన్న పనిని సమర్థించుకుంటోన్న అన్నగారిని చూస్తుంటే చాలా జాలేస్తుండేది మాధవికి ఎంతలా సమర్థించుకోగలరు ఈ మగవాళ్ళు ఎంతలా వంచుకోగలరు తమ ఆత్మను తల్లి చెల్లి భార్యల రూపంలో ఉన్న స్త్రీల మీదే వీళ్ళకున్న బాధ్యత ధర్మం అదే పరాయి స్త్రీ అయితే ఇదేంట్రా పాతకాలం నాయనమ్మలా మాట్లాడుతోంది అంటారు మాధవి ఆలోచిస్తూ అలా దిగులుగా పడుకుండిపోయింది వచ్చి మాధవిని లేపి తలంటుకోమని బ్రతిమాలడంతో బలవంతంగా లేచింది చూపులకి ఓ బలి పశువులా తయారవుతూ అన్నది తల్లితో అమ్మా ఇవే ఆఖరి పెళ్లి చూపులు ఇంక ఈసారి కూడా ఈ సంబంధం ఏ కారణానైనా కుదరకపోతే నేను ఇంకోసారి నాన్న మాట వినను ఎప్పుడో ఎక్కడో నాకు నచ్చినవాడు కనపడిందాక ఇలా ఉద్యోగం చేసుకుంటూ బ్రతికేస్తాను సీతకి బాధ అనిపించింది నిజమే దాదాపు ఇది పదో సంబంధం ఈ ఏడాదిలోనే పది సంబంధాలు వచ్చి ఏది కుదరకపోతే ఏ ఆడపిల్లైనా బాధపడుతుంది నిజానికి మాధవి అప్సరస కాదు అలాగని కురూపీ కాదు చదువు ఉంది సంస్కారం ఉంది చక్కగా వాయిస్తుంది మరి వచ్చే కుర్రాళ్ళకి ఆమె నచ్చకపోవడానికి కారణం ఏమిటి అంటే శంకరం ఇచ్చే కట్నం ఆయన యాభై వేలు మాధవి పెళ్లికి ఉంచాడు అందులోంచి పెళ్లి చేయడానికి అయ్యే ఖర్చు కట్నం కానుకలు అన్నీ జరగాలన్నది ఆయన నిర్ణయం నిట్టూర్చింది సీత నీకు ఎంత స్వేచ్ఛ ఉందో నాకు అంతేగా మధు నన్ను కోప్పడితే ఎలా నువ్వు నాన్నగారిని ఎదిరించే ధైర్యం నాడు నేను చాలా ఆనందిస్తాను మాధవి తల్లి మాటలకు విస్తుపోయింది దీన్ని బట్టి ఆవిడ భర్తతో ఎంత విసిగిపోయిందో అర్థమైంది వాళ్ళు మాటల్లో ఉండగానే పెళ్లివారు వచ్చారు శంకరం చాలా హడావిడి చేశాడు పెళ్లి కొడుకు అతని తల్లి అన్నయ్య తండ్రి వచ్చారు ఎప్పట్లాగే ఫలహారాల ట్రేతో తల వంచుకొని వాళ్ళ ముందుకొచ్చింది మాధవి పరిచయాలు చేశాడు శంకరం నీ పేరేంటమ్మా అడిగింది పెళ్ళికొడుకు తల్లి మాధవి అని వినయంగా జవాబిచ్చింది బాగుంది ఆవిడ కాసేపు ఇంకా ఏవేవో అడిగింది అతని తండ్రికి సంగీతం అంటే ఇష్టమట సంగీతం వచ్చా అని అడిగారు మాధవి తలుపేలోగా కాశీ వీణ తెచ్చి ఆమె ఊళ్ళో ఉంచాడు పెళ్లివారి కోరిక మేరకు ఓ కీర్తన వాయించింది పెళ్ళికొడుకుని ప్రశ్నలు వేయమన్నారు అతను వాళ్ళు అడిగిన ప్రశ్నల్ని మళ్ళీ ఇంగ్లీష్లో అడిగాడు తన భాషా పరిజ్ఞానానికి ఇది పరీక్ష కాబోలు అనుకున్నది మాధవి పెళ్ళయ్యాక ఉద్యోగం చేస్తారా అడిగాడు అతను చేస్తాను దృఢంగానే జవాబిచ్చింది నాకు ఇష్టం లేకపోతే నాకు ఇష్టమేగా అందుకే చేస్తాను అనాలనుకుంది కానీ అనలేకపోయింది అందుకు కారణం చిన్నప్పటి నుంచి తండ్రి తన శరీరంలో ఇంజెక్ట్ చేసిన వినయం నమ్రత అనే భావాలు అందుకే మౌనంగా ఊరుకుంది ఆ ప్రశ్న ఇప్పుడెందుకు లేరా ఆ ఉద్యోగానికి వచ్చే జీతాన్ని బట్టి అప్పుడు ఆలోచిద్దాంలే అన్నది తల్లి అతను ఏమీ మాట్లాడలేదు అంటే పెళ్ళయ్యాక మళ్ళీ తను వేళాధీనంలో బ్రతకాలన్నమాట ఈ జీవితం ఇంతేనా బాధగా మూలిగింది మాధవి హృదయం నువ్వు లోపలికి రమ్మ మృదుత్వం తెచ్చిపెట్టుకుని అన్నాడు శంకరం మాధవి లేచి లోపలికొచ్చింది వస్తు ఊరగా అతన్ని చూసింది పర్వాలేదు అందగాడే అనుకుంది ఎవరూ తన అభిప్రాయం అడగలేదు అబ్బాయిని చూడమనలేదు ప్రశ్నలు వేయమనలేదు ఓ గంట తర్వాత వాళ్ళని సాగనంపి వచ్చాడు శంకరం వస్తూనే సీత మన అమ్మాయి అదృష్టవంతురాలు అతనికి నచ్చింది కట్నం వగైరా కూడా అడ్జస్ట్ అవుతాం అన్నారు అబ్బాయి ఎంబీఏ పాస్ అయ్యాడు ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం నెలకు ఎనిమిది వేలు జీతం హాయిగా సుఖపడుతుంది ఆనందంగా చెప్పాడు సీత ఓ విధంగా సంతోషించినా ఓ విధంగా బాధపడింది మాధవిని ఒక్క ముక్క అడగకుండా తనంతట తానే వచ్చాడు దానికి మనసుంటుందని ఆ మనసుకు కొన్ని ఆశలు కోరికలు ఉంటాయని అర్థం కాదా మాధవి సీత కళ్ళు కలుసుకుని విడిపోయాయి మాధవి నిట్టొచ్చింది తన భావాలకు అభిప్రాయాలకు విలువలేనప్పుడు వ్యక్తం చేయడం అనవసరం తన ఆశలను అర్థం చేసుకునే వాళ్ళు లేనప్పుడు వివరించడం కూడా అనవసరం నెల రోజులు గడిచాయి పెళ్లి ముహూర్తం దగ్గర పడింది ఆ రోజు ఆఫీసులో ఏదో ఫంక్షన్ జరిగింది ఆ సందర్భంగా ఆఫీస్ వాళ్ళు ఏవో కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు అందులో భాగంగా మాధవి వీణ కచేరీ ఉంది అప్పుడప్పుడు కచేరీ ఇవ్వడానికి శంకరాన్ని చాలా బలవంతంగా ఒప్పించింది మాధవి ఆ పర్మిషన్ తోటే ఆఫీసులో కచేరీకి ఒప్పుకుంది కానీ ఈసారి శంకరం ఇహ పెళ్ళవుతోంది ఈ కచేరీలు వగైరా మానేయి వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో అంటూ మందలించాడు మాధవి మనస్సు చివుక్కుమంది ఈ విషయంలో కూడా తన ఇష్టానికి ప్రాముఖ్యత లేదా చి ఏం బ్రతుకు తండ్రి మాటలతో తన కచేరీ మీద కూడా ఆసక్తి కలగలేదు కానీ మాట ఇచ్చినందుకు ఆ కార్యక్రమం అయిందనిపించాలని బయలుదేరింది మాధవి కళ్ళల్లో అస్పష్టంగా కదిలిన కన్నీటి తెర దృష్టిని దాటిపోలేదు మాధవి కచేరీ పూర్తయిన మూడవ రోజు పెళ్లి కొడుకు గిరిధర్ మాధవి ఆఫీస్కి వచ్చాడు వస్తూనే ఆమె జీతం ఆఫీస్లోని స్టాఫ్ మెంబర్స్ గురించి ఆమె నేచర్ ఆఫ్ జాబు అన్ని వివరాలు అడిగాడు అతన్ని తీసుకుని క్యాంటీన్కి వెళ్ళింది కాఫీ త్రాగుతూ అడిగాడు గిరిధర్ మీరు కచేరీలు ఇస్తుంటారా మాధవి చివ్వును చూసింది అవును కొంచెం తీవ్రంగా జవాబిచ్చింది మీ వాళ్ళకి ఇష్టమైన మీరు ప్రోగ్రామ్స్ ఇవ్వడం ఏమిటి తిక్క ప్రశ్న తిక్కరేగింది మాధవికి నాకు ఇష్టం అన్నది కానీ మా వాళ్ళకి ఇష్టం లేదు ఏదో తోచనప్పుడు కాసేపు ఇంట్లో వాయిస్తే వింటారు మా నాన్నగారు మీ సంగతి ఏంటి మీకు ఇష్టమేనా సారీ నాకు ఇష్టం లేదు మీరు ఇలా స్టేజ్ ఎక్కి వందల మంది మధ్య ఈ కచేరీలు చేయడం అసలే ఇష్టం లేదు మాది సాంప్రదాయకమైన కుటుంబం ఇలా ఒప్పుకోరు మా వాళ్ళు మీ ఉద్దేశం సాంప్రదాయమైన కుటుంబంలో కచేరీలు చేయరా సంగీతం నాట్యం నాదం ఇవన్నీ మన సాంప్రదాయాలను ప్రతిబింబించే కళలే కదా అవన్నీ నాకు తెలీదు కానీ పెళ్ళయ్యాకి ఇవన్నీ మీరు మానేయాలి నేను నేర్చుకున్నది నా మరెవరి కోసమో కాదు కానీ మీరు నాతో కలిసి బ్రతకపోతున్నారు నా ఇష్టాలు గమనించాలి మాధవికి మండిపోయింది ఏమిటి తన ఉద్దేశం తన ఇష్టాల సంగతి ఆలోచించరే తనకేం అభిరుచులు ఆశలు ఉండవా వీళ్ళంతా తనని మనిషిగా గుర్తించరే ప్రతి వాళ్ళ ఎదురుగా గంగిరెద్దులా తలోపడమైనా తనకి వ్యక్తిత్వం ఉండకూడదా అందుకే అన్నది కొంచెం తీవ్రమైన స్వరంతో మిస్టర్ గిరిధర్ మనం భార్యాభర్తలం కాబోతున్నాం కలిసి నూరేళ్ళు బతకబోతున్నాం మన జీవన ప్రయాణంలో మన ఇద్దరి అభిరుచులు ఆశలు అభిప్రాయాలు పరస్పరం తెలుపుకొని అభిప్రాయాలు మరొకరు గౌరవించుకోవడం చాలా అవసరం అందుకే చెబుతున్నాను వీణ నా ప్రాణం ఇన్నాళ్ళు మా నాన్న అన్నయ్యల ఆధీనంలో నా ఆశలు ఆశయాలు అన్నీ అణిచివేసుకున్నాను కనీసం పెళ్ళయ్యాకైనా నాకు ప్రాథమిక హక్కులైన స్వేచ్ఛ స్వాతంత్రాలు లభిస్తాయని ఆశించాను కానీ వాటికి మీరు ఆదిలోనే అడ్డుగోడలు నిర్మించాలని ఆరాటపడుతున్నారు మీ ఉద్దేశంలో భార్య అంటే బానిసలా పడి ఉండాలనా భార్య జీవితాంతం తోడుండే ఓ స్నేహితురాలిగా మీరు భావించేటట్లయితేనే మన పెళ్లి జరుగుతుంది నేను చేయని నేరానికి ఇంతకాలం జైల్లోనే ఉన్నాను పెళ్ళి అనే పేరుతో ఈ జైల్లో నుండి మరో జైల్లోకి పోవడం నాకు ఇష్టం లేదు గిరిధర్ కొంచెం ఆశ్చర్యపోయి చూసి అంతలోనే తేరుకుని అన్నాడు మీరు నాకెంతో నచ్చారు అందుకే మీ నాన్నగారు కట్నం తక్కువగా ఇస్తానన్నా పట్టించుకోలేదు కానీ మీరు నా అభిప్రాయాలను నా తల్లిదండ్రుల ఆలోచనలను అర్థం చేసుకోకపోతే మాత్రం సహించను మీరు నాకు నచ్చారు కానీ మీ ఆలోచనలే నచ్చలేదు మార్చుకోవాలి మాధవికి అతని మాటలు వింటే అసహ్యం వేసింది ఇలాంటి మనిషితో జీవితం గడిపే కన్నా జీవితాంతం కన్యగా మిగిలిపోవడం ఉత్తమం అందుకే అన్నది కొంచెం కఠినంగా మరికొంత దృఢంగా మీరు నాకు నచ్చారు కానీ మీ బుద్ధే నచ్చలేదు మార్చుకోగలరా గిరిధర్ విసురుగా లేచాడు హౌ డేర్ యూ ఇలాంటి పొగరపోతును నేను భారీగా భరించలేను మీలాంటి సంకుచితుణ్ణి నేను భర్తగా భరించలేను గుడ్ బై చర్చరాలేజీ ఆఫీస్ వైపు నడిచింది కథ పేరు సంకెండు రచించిన వారు అత్తలూరు విజయలక్ష్మి గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి